శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. శ్రీవారి ఆభరణాల గురించి తెలుసుకుందాం. ముఖ్య ఆభరణాలు. శ్రీవారిని అలంకరించుకునే భాగ్యానికి నోచుకున్న లెక్కలేనన్ని ఆభరణాలలో అత్యంత ముఖ్యమైనవిగా భావించబడే ఈ క్రింది ఆభరణాలు శ్రీవారిని తరచూ సందర్శించుకునే భక్తులకు చిరపరిచితమైనవే. 1. సహస్రనామ హారం. 32 కిలోల బరువైన ఈ హారంలో ఉన్న 1008 కాసులపై విష్ణు సహస్రనామాలు ఒద్దికగా చెక్కబడి ఉంటాయి. మైసూరు చారిటీస్ అనే ధార్మిక సంస్థ 1965వ సంవత్సరంలో ఈ హారాన్ని శ్రీవారికి బహూకరించింది. 2. చతుర్భుజ లక్ష్మీహారం. 4 కిలోల బరువైన ఈ హారంలో లక్ష్మీదేవి ప్రతిమలున్న 108 కాసులు ఉంటాయి. 3. మకర కంఠి అంటే 5.6 కిలోల బరువున్న ఈ 3 పేటల హారాన్ని మైసూరు మహారాజు వారు బహూకరించారు. పై మూడింటిని సాధారణంగా మూలమూర్తికి అలంకరిస్తారు. అయితే బ్రహ్మోత్సవాలలో అత్యంత వైభవోపేతంగా జరిగే గరుడ వాహనోత్సవం నాడు మాత్రం ఈ ఆభరణాలను ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి వారికి అలంకరించి ఊరేగిస్తారు. 4. గరుడమేరు పచ్చ. స్వామివారికి ఉన్న అత్యంత అరుదైన ఆభరణాలలో 500 గ్రాములు బరువైన గరుడమేరు పచ్చను ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇటువంటి మేలుజాతి రాయి ప్రపంచంలో మరెక్కడా లేదని చెబుతారు. 5. స్వర్ణ పీతాంబరాలు. 20 కిలోల బరువైన స్వర్ణాంబరాన్ని 2009వ సంవత్సరంలో అప్పటి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు 3 కోట్లు వెచ్చించి చేయించారు. మూల విరాటుకు నాభి క్రింద భాగం నుంచి ఈ పీతాంబరం ధరింపచేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు 20 కిలోగ్రాముల మరో స్వర్ణ పీతాంబరం అంతకుముందే తయారు చేయించారు. ఇది రెండవది. మరికొన్ని ముఖ్య ఆభరణాలు. ఇవే కాకుండా శ్రీవారి మూలమూర్తిని పాదాల నుండి శిరస్సు వరకు అలంకరించే మరికొన్ని ముఖ్య ఆభరణాలు. 1. శ్రీవారి పాదాల క్రిందనున్న బంగారు పద్మపీఠాన్ని కప్పుతూ ఉన్న నగిషీలు చెక్కిన బంగారు రేకు. 2. కుడి ఎడమ పాదాలకు 2 బంగారు కవచాలు. 3. 7 కిలోల బరువైన బంగారు సూర్యకట్టారి అంటే ఖడ్గం.
4 వైకుంఠ హస్తానికి బంగారు కవచం. 5 వైకుంఠ హస్తానికి కటిహస్తానికి చెరొక నాగాభరణం. వీటిని శ్రీమద్ రామానుజుల వారు తయారు చేయించారు. 6 వైకుంఠ హస్తానికి నాగాభరణం క్రింద ఉండే కడియం. 7 వైకుంఠ హస్తాన్ని అలంకరించే రత్నాల దస్తుబందు. 8 పెన్నా సిమెంట్ వారు 5 కోట్ల వ్యయంతో చేయించిన వలకటి వరదహస్తాలు. 9 కమ్మరపట్టి అనబడే బంగారు వడ్డాణం. 10 దశావతార వడ్డాణం, బంగారు గంటల మొలత్రాడు. 11 వక్షస్థల అమ్మవార్లకు రత్నాలతో కూడిన బంగారు కంటె. 12 దశావతార హారం. 13 అష్టోత్తర శతనామ హారం. 14 4 పేటలతో కూడిన బంగారు మొహరీలు గొలుసు. 15 6 ప్రోగుల బంగారు యజ్ఞోపవీతం. 16 బంగారు పులిగోరు. 17 2 భుజకీర్తులు. 18 4 కిలోల బరువైన రత్నాల పొదిగిన శంఖం. 19 4 కిలోల బరువైన రత్నాలు పొదిగిన సుదర్శన చక్రం. 20 3 కిలోల బరువున్న రవ్వల కంఠాభరణం. 21 రత్నాలు పొదిగిన కుడి ఎడమ బంగారు బావళీలు చంద్రవంక కంటి. 22 వజ్రఖచితమైన అశ్వత్థ పత్రహారం. అశ్వత్థపత్రహమనగా రావియాకు. 23 భుజదండ భూషణాలు. 24 2 పేటలు బంగారు గొలుసు. 25 5 కిలోల బరువైన బంగారు గొడుగు. 26 20 ముత్యాల హారాలు. 27 50 కాసుల దండలు, ఎన్నో కిరీటాలు. సకల లోక సార్వభౌముడు దేవాది దేవుడు అయిన శ్రీనివాసుని మకుటాల గురించి చెప్పుకోవాలంటే ఉద్గ్రంథమే అవుతుంది. శ్రీవారికి 7 ముఖ్యమైన కిరీటాలు ఉన్నాయి. 1 మామగారైన ఆకాశరాజుచే బహుకరింపబడ్డ 9.5 కిలోల బంగారు కిరీటం. దాదాపు 5000 సంవత్సరాల నాటిది ఇగా భావించబడే ఈ కిరీటాన్ని ఆకాశరాజు కిరీటంగా పిలుస్తారు. 2 20వ శతాబ్దపు ప్రథమార్థములో అప్పటి దేవాలయ పురాతత్వ శాస్త్రవేత్త సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ఆధ్వర్యంలో గద్వాల మహారాణి చేయించిన వజ్ర కిరీటం. 3 2009వ సంవత్సరంలో గాలి జనార్దన రెడ్డి గారు సమర్పించిన 42 కోట్ల రూపాయల విలువగల వజ్రాల కిరీటం. 4 వెంకటేశ్వర హెచ్చరిస్ సంస్థ సమర్పించిన 13 కిలోల కిరీటం.
5. గోయంకా కుటుంబం కానుకగా ఇచ్చిన 10 కిలోల బంగారు కిరీటం. 6. 1945వ సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు చేయించిన వజ్ర కిరీటం. 7. 1986వ సంవత్సరంలో 5 కోట్ల రూపాయలు వెచ్చించి తిరుమల తిరుపతి దేవస్థానం వారు చేయించిన మరో వజ్ర కిరీటం. ఇవే కాకుండా అరుదుగా వాడే లేదా అసలు ఉపయోగించని కిరీటాలెన్నో శ్రీవారి చెంతన ఉన్నాయి. అన్యమత భక్తుల కానుకలు. శ్రీవారి పరమభక్తులైన అన్యమతస్థులు సమర్పించుకున్న మరికొన్ని ముఖ్యమైన నగలు ఉన్నాయి. 1. గుంటూరుకు చెందిన షేక్ హుసేన్ సాహెబ్ అనే మహమ్మదీయ భక్తుడు సమర్పించిన శ్రీవారి నిత్యపూజకు వాడే 108 బంగారు పుష్పాలు. 2. ప్రతి బుధవారం జరిగే అష్టదళ పాద పద్మారాధనలో స్వామివారి అర్చనకు ఉపయోగించే సయ్యద్ మీరా అనే మహమ్మదీయ భక్తుడు సమర్పించిన 108 బంగారు పద్మాలు. 3. ఆనాటి చిత్తూరు జిల్లా కలెక్టర్ శ్రీవారి భక్తుడు అయిన థామస్ మన్రో అనే క్రైస్తవ మతస్థుడు సమర్పించుకున్న మన్రో గంగాళంగా ప్రసిద్ధి చెందిన బంగారు గంగాళం. నానాటికి శ్రీవారి పట్ల భక్తి విశ్వాసాలు ఇబ్బడి ముబ్బడిగా పెరగడంతో తదనుగుణంగా కానుకలు కూడా వెల్లవెత్తుతున్నాయి. దాంతో శ్రీవారికి ఒక రకమైన 2 లేదా 3 లేదా అంతకంటే ఎక్కువ సెట్లు ఉన్న ఆభరణాలు ఎన్నో ఉన్నాయి. 8 దశాబ్దాల క్రితం ఆలయ యాజమాన్యం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలోకి వచ్చినప్పటి నుండి వారు కూడా తరచుగా శ్రీవారికి అమూల్యమైన ఆభరణాలు చేయిస్తూనే ఉన్నారు. వారు తయారు చేయించిన ఆ భూషణాల జాబితాలో ముఖ్యమైనవి: 1. 1940లో వజ్ర కిరీటం. 2. 1954లో వజ్రాల హారం. 3. 1972లో వజ్రాల శంకు చక్రాలు. 4. 1974లో వజ్ర ఖచిత కటిహస్తం. 5. 1986లో వజ్రాల కిరీటం. ఆనంద నిలయ విమానం స్వర్ణమయమని మనకు తెలిసిందే. దాదాపుగా 1000 ఏళ్ల క్రితం నుండే ఆనంద నిలయ గోపురానికి స్వర్ణ కవచాన్ని తరచూ మార్చుతూ దానికి మరిన్ని సొబగులు దిద్దుతున్నారు. అంతేకాకుండా ఆలయంలోని అనేక ద్వారబంధాలు, తలుపులు, తిరుమామణి మంటపం పై కప్పు, ధ్వజస్తంభం ఇవన్నీ మేలిమి బంగారం పూత పూయబడి ఎల్లవేళలా స్వర్ణకాంతులీనుతూ ఉంటాయి. శ్రీవారికి కనక మహాలక్ష్మితో ఉన్న అనుబంధం అంతా ఇంతా కాదు. చివరికి అత్యంత కళాత్మకంగా తీర్చిదిద్దబడిన స్వర్ణరథం కూడా శ్రీవారి స్వంతమే. శ్రీవారికి స్వర్ణాభరణాలే కాకుండా వందల కొద్దీ వెండి ఆభరణాలు, బంగారం తాపడం చేయబడ్డ ఇతర లోహపాత్రలు, వెండి వాహనాలు, ఛత్ర చామరాలు, ఉయ్యాలలు, శటగోపురాలు లాంటివి ఎన్నో ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ జాబితాకు అంతే లేదు. శ్రీనివాసుని కలియుగ శోభ వారి వైకుంఠ వైభవానికి ఏమాత్రం తీసిపోని రీతిలో ఉంటుంది. ఇరు లోకాలలోనూ సర్వకాల సర్వావస్థలయందు శ్రీ మహాలక్ష్మి వారినంటి పెట్టుకునే ఉండటం వల్లనే ఆ లక్ష్మీపతి కోట్లకు పడగలెత్తుతూ ప్రపంచంలోనే సంపన్నమైన దేవునిగా విలసిల్లుతూ భక్తుల కొంగు బంగారమై ఒప్పారుతున్నాడు. ఓం నమో వెంకటేశాయ.